అమ్మా బాగున్నారా?
అలాగే మీ దయ వల్ల ఎవరు లేరు, ఒక్కనే కొడుకులు లేరండి.
పిల్లలు లేరా, కొడుకులు లేరా?
కొడుకులు లేరు. ఓ పిల్ల ఉందంటే వాళ్ళు మట్టుగాలు ఉన్నారు. నాకు ఎవరో ఏ ఆధారం లేదు, ఏ ఊపిరి చూసిన ఎవరు లేరు.
ఎంత వయసు కూతురికి?
ఓ బాబు
ఒక బాబు. ఆ బాబుకి ఎంత వయసు?
ఆరు సంవత్సరం వచ్చిందండి.
అల్లుడు ఏం చేస్తారు?
అల్లుడు రిక్షాతో ఎక్కుతాడు.
రిక్షా తొక్కుతాడా?
సిమెంట్ మూటలు, ఉల్లిపాయలు అవి వేసుకుని అవి వాళ్ళు బతుకుతారు, వాళ్ళకి ఎట్టేది. అద్దెంట్లో వాళ్ళు ఉన్నారు.
అద్దె ఎంత?
అద్దె నెలకి రెండు వేలండి.
రెండు వేలు అద్దెలో ఉండి పని చేసుకుంటున్నారు. ఇదివరకు ఏం చేసేవారు?
నడుము ఎన్నాళ్ళ వ్యవసాయం పనికి వెళ్ళేదాన్ని, ఇప్పుడు వెళ్ళలేదు.
మీ ఆయన
మా చిన్న చిన్నపిల్లలు చచ్చి వెళ్ళిపోయారు.
ఎలా చనిపోయారు?
ఓసు అయిపోయి చచ్చిపోయారు.
ముసలోళ్ళు అయ్యాక చనిపోయారా?
ముసలోడే.
చిన్నపిల్ల అయ్యాక చనిపోయారా మీ అమ్మాయి?
మా పెద్ద మా చిన్నయ్యి రైస్తో అయిన తర్వాత చచ్చిపోయాను ఇద్దరు.
మీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు ఆడపిల్లలా? అల్లుడు ఆ అల్లుడు ఏం చేస్తారు?
ఆ ఏళ్ళ ఇక్కడ వైజాగ్లో ఉన్నారు, కూలీనాలే.
మరి చిన్న కూతురు ఎంతకాలం అయింది వచ్చి?
వచ్చి చాన్నాళ్ళు బట్టి రాలేదండి చిన్నయ్యి.
మీకు బియ్యం అవి వస్తున్నాయమ్మా? రేషన్ బియ్యం అవిని ఎన్ని కిలోలు వస్తున్నాయి?
వస్తాను. ఐదు కేజీలు ఏ సరిపోతాయి అమ్మ, నెల వచ్చింది అక్కడ.
సరిపోతున్నాయా?
అటు పైన మీ వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తయారు వాళ్ళు మేము కొనుక్కుంటాం.
మళ్ళీ కేజీ ఎంత ఇక్కడ?
కొంచెం డెబ్బై ఐదు.
మూడు కేజీలు డెబ్బై ఐదు రూపాయల? అంటే నాకు లెక్కలు రావు. కేజీ ఎంత పడింది అప్పుడు? కామెంట్లో పెట్టండి కేజీ ఎంత పడిందో.
ఇప్పుడు ఈ కాళ్ళు రావు, ఈ తెల్లేను ఇవి.
అదే పెద్దోళ్ళు అయిపోయారు, మాకే రావట్లేదు, ఇంకా మీ వరకు బాగానే ఉన్నారు. సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? కానీ డబ్బులు ఇవ్వాలి నాకు.
ఎంత అండి
ఇరవై నేను ఇరవై ఐదు కేజీలు బియ్యం తెస్తాను, ఇస్తాను. నాకు ఒక రెండు వందలు ఇవ్వండి.
ఇప్పుడు? లేవమ్మా,
మరి ఎలా మరి?
లేవు డబ్బులు.
మరి పట్టుకెళ్ళిపోనా మరి? ఎవరైనా అప్పైనా అడగండి అక్కడ. అలా పాతి కేజీలు నీకు రెండు వందలకు వస్తున్నాయి.
ఎవరెవరమ్మా?
ఏది బియ్యం బస్తా తెచ్చండి, ఒక బామ్మని చూపించిన తర్వాత డబ్బు
అవునండి, ఇప్పుడు ఎందుకండి డబ్బులు లేవండి, డబ్బులు లేవు, పట్టుకెళ్ళిపోండి.
పట్టుకెళ్ళిపోమంటావా? రేపు రమ్మంటావా మరి?
రేపు ఎందుకమ్మా, నేను ఎందుకు అనుకోవడం. అవకాశం ఉంటే ఇవ్వత తీసుకుంటాను, అవకాశం నేను తీసుకుని చెప్పమ్మా.
అయ్యో తెచ్చేసామే, పోన్లే. మా ఊరు మీ ఊరు ప్రెసిడెంట్ చేస్తే నాకు మీ దగ్గర డబ్బులు ఉండేటప్పుడు నాకు పంపండి, సరేనా? ఇవన్నీ కలిపితే నీకు రెండు వందలకే ఇస్తున్నాను.
మా పేషెంట్కి ఇస్తాను.
ప్రెసిడెంట్ చేత పంపిస్తావా? పంపించి మా అమ్మ, మళ్ళీ నాకు ఇబ్బంది అయిపోతుంది. ఇదిగో చలికాలం వస్తుంది కదా, ఇవన్నీ రెండు వందలకే, ఇవన్నీ డిస్కౌంట్లో వస్తున్నాయి నీకు.
అలాగే.
ఇవి కొంటే ఇవన్నీ ఫ్రీ. ఇదిగో మీ పిల్లలకి వాళ్ళ ఆయన ప్రస్తుతానికి వాళ్ళు వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటున్నారు కదా, వాళ్ళ వాళ్ళకి తిన్నవు. ఇప్పుడు నీకు ఎవరు లేరు, ఇప్పుడు ఒక్కరితో కదా, ఆడపిల్ల తల్లివి కదా, అందుకని నీకు ఖర్చులకి ఇస్తున్నాను ఈ పండక్కి.
ఒక్కదాన్నేనమ్మా. అలాగే
కడుపు నిండా భోజనం చేయి. నాకేమి ప్రెసిడెంట్ చేత డబ్బులు ఏం పంపించొద్దులే, నేను సరదాగా అన్నాను.
అలాగేనమ్మా తల్లి.